హాయ్ అండి, welcome to my channel Swapna recipe cooking channel Telugu. ఈరోజు మన వంట సింపుల్ అండ్ టేస్టీ రొయ్యల బిర్యానీ. అల్టిమేట్గా ఉంటుంది ఫ్రెండ్స్, అస్సలు నీసు వాసన లేకుండా పొడి పొడిలాడుతూ చాలా సూపర్గా ఉంటుంది రొయ్యల బిర్యానీ. మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఆ పద్ధతి, తయారీ విధానం అయితే చెప్తాను. చాలా సూపర్గా ఉంటుంది రొయ్యల బిర్యానీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం. ఇదిగోండి, ఇక్కడైతే మనం చిన్న రొయ్యలు ఒక కప్పు తీసుకున్నాము. 300 గ్రామ్స్ అయితే బియ్యం తీసుకున్నాము, మసూరి బియ్యం. 2 మీడియం సైజు టమోటాలు తీసుకున్నాము, 2 మీడియం సైజు ఆనియన్స్, కొద్దిగా పుదీనా, 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, నిమ్మకాయ, తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు. మొదట రొయ్యలు వలిచి శుభ్రంగా 2-3 సార్లు నీట్గా కడుక్కుని ఒక కడాయిలో వేసి ఈ రొయ్యలు అయితే ఉడికించుకోవాలన్నమాట. హాఫ్ బాయిల్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి స్టవ్ పైన పెట్టి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి ఈ రొయ్యల్లోంచి వాటర్ రిలీజ్ అయ్యే వరకు రొయ్యలు అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి, మనం అస్సలు వాటర్ వేయలేదు. రొయ్యల్లోంచి వాటర్ చూడండి ఎలా రిలీజ్ అవుతుందో. ఇదంతా వేస్ట్ వాటర్ అనమాట. ఈ వాటర్ తీసేయాలి. హాఫ్ బాయిల్ చేసుకోవాలన్నమాట రొయ్యలు ఫస్ట్. అప్పుడే మనకి బిర్యానీ నీసు వాసన అనేది లేకుండా చక్కగా వస్తుంది. కాసేపు అయితే ఉడికించి ఈ వాటర్ అయితే సపరేట్ చేసి పెట్టుకోవాలి రొయ్యల్లోంచి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, మనం అస్సలు వాటర్ వేయలేదు. చూస్తున్నారా రొయ్యల్లోంచి ఎంత వేస్ట్ వాటర్ రిలీజ్ అయిందో. ఇప్పుడు ఈ రొయ్యలు సపరేట్ చేసి వేరొక బౌల్లో పెట్టుకోవాలి. ఈ వేస్ట్ వాటర్ పడేయాలి. ఆనియన్స్ సన్నగా నేరుగా కట్ చేసుకోవాలి. టొమాటోలు సన్నగా నేరుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా సన్నగా నేరుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్ రొయ్యల బిర్యానీ. అస్సలు నీసు వాసన రాకుండా ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. బియ్యం అయితే ముందుగా కడిగి బియ్యం మునిగే వరకు నీళ్లు వేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి మందపాటి కడాయి పెట్టుకుని కొద్దిగా నెయ్యి, తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా, చెక్క, లవంగ, షాజీరా, సోంపు, 2 బిర్యానీ ఆకులు, 4 ఇలాచీ వేసి చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్టు వేగించుకోవాలన్నమాట. చాలా సూపర్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఎప్పుడైనా కానీ రొయ్యల బిర్యానీకి చిన్న రొయ్యలు బాగుంటాయి. ఇప్పుడు ఇందులో నేరుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుని కాసేపు అయితే ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. తర్వాత సన్నగా కట్ చేసిన టమోటా ముక్కలు కూడా వేసి ఒకసారి అయితే బాగా కలిపి ఈ టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు అయితే బాగా మెత్తగా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి కాసేపు అయితే ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యే వరకు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగు వేసుకోవాలి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకసారి అయితే బాగా కలిపి కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, తగినంత కారం, కొద్దిగా గరం మసాలా వేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి కాసేపు అయితే ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. ఈ ఎర్రగడ్డ టమోటా బాగా మెత్తగా మగ్గించుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. అస్సలు నీసు వాసన లేకుండా రొయ్యల బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వీడియోలో చూస్తున్నాము. బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనము ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఇలా మనం హాఫ్ బాయిల్ చేసి రొయ్యలు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి కాసేపు అయితే ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట. ఈ రొయ్యలు మసాలా అంతా ఇలా చేయడం వల్ల అస్సలు నీసు వాసన అనేది రాదు. ఫస్ట్ మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, చాలా సూపర్గా ఉంటుంది. బాగా మగ్గించుకుని ఇప్పుడు ఇందులో 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. మనం 300 గ్రామ్ బియ్యం తీసుకున్నాము. ఒక కప్పు కొలత పెట్టుకున్నాం. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. సగం నిమ్మకాయ తీసుకొని ఇప్పుడు ఇందులో పిండాలి. ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి బాగా తెల్లనివ్వాలి ఈ వాటర్ని. ఇద్దండి, ఇలా తెల్లుతున్నప్పుడు ఒకసారి మూత తీసి ముందుగా మనం శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న బియ్యం ఇందులో వేసుకోవాలి. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి బాగా కలిపి చిన్న మంట పెట్టేసుకోవాలి. ఒకసారి అయితే టేస్ట్ చూద్దాము. ఇప్పుడు ఈ వాటర్ ఉప్పుగా ఉంటే సరిపోయినట్టు, ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా మిక్స్ చేసుకోండి. చిన్న మంట పెట్టుకుని ఒక 10 మినిట్స్ వదిలేయండి. లిడ్కున్న హోల్కి ఇలా క్యాప్ పెట్టేసి 10 మినిట్స్ చిన్న మంట పైన వదిలేయండి, అంతే. తర్వాత స్టవ్ పై నుంచి దించేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇద్దండి మన రొయ్యల బిర్యానీ సూపర్గా రెడీ అయింది. గుమ్మగుమ్మలాడుతూ ఉంది చూడండి, పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చింది మన రొయ్యల బిర్యానీ. చూడండి, పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చిందో, చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉంటుంది, అల్టిమేట్గా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి మన రొయ్యల బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయింది. చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన రొయ్యల బిర్యానీ అయితే రెడీ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.